గోదావరి నది ఒడ్డున ఉన్న చెట్టు నీడలో ఒక తాబేలు విశ్రాంతి తీసుకోవడానికి వచ్చింది. ఆ చెట్టు కొమ్మన గూడులో ఉన్న పక్షిని చూసి ఇలా అంది. మీ ఇల్లు ఎంత అందంగా చెత్తగా ఉంది. విరిగిన కొమ్మలతో కట్టుకున్నారు. వర్షానికి గాలికి ఉంటుందో లేదో తెలియదు. ఇక మీకేం రక్షణ ఇస్తుంది? అంతకంటే దారుణమైనది ఏమిటంటే దాన్ని మీరే కష్టపడి నిర్మించుకోవాలి. అదే నాపై ఉన్న గూడుని చూడు, ఎంత బలంగా ఉందో. ఏ ఇతర గూడు ఇంత గట్టిగా ఉండదు అంటూ హేళన చేసింది తాబేలు. తాబేలు మాటలు విన్న పక్షి ఇలా చెప్పింది. నేను కట్టుకున్న గూడులో నాతో పాటు నా కుటుంబం మొత్తం ఉండడానికి చోటు ఉంది. కానీ నీ గూడు నీకు తప్ప ఇంకా ఎవరికీ రక్షణ ఇవ్వలేదు. నీ గూడుతో పోల్చుకుంటే నా గూడు ఎంతో విలువైందని పక్షి చెప్పింది. అప్పుడు పక్షి అన్న మాటలకి తాబేలు సిగ్గుతో తల వంచుకుంది. తను కూడా ఒకటి ఆలోచించింది. ఈ పక్షి తన పిల్లలతో జీవి జీవనాన్ని ఎంతో సంతోషంగా సాగిస్తుంది. వర్షాకాలమైన ఎండాకాలమైన ఎంత తడిచినా. అదే నేనైతే నేను ఒక్కదాన్నే ఉండగలనని ఆలోచించింది.